Tatwa Bharatకి స్వాగతం. భారత్ మాతకు జయం. సహోదరులారా, ఈరోజు విద్యార్థులకి గణేశుడు చెప్పేటువంటి పాఠాలు ఏమిటి, దీని గురించి తెలుసుకుందాం. గణపతి అంటే గా అనే అక్షరానికి బుద్ధి అని అర్థం, నా అనే అక్షరానికి జ్ఞానం అని అర్థం. గణపతి అంటే బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చేవాడు. అయితే గణపతిని పూజించడం ద్వారా ఈ బుద్ధి జ్ఞానం ఎలా పొందుతాం మనం, ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. గణపతి రూపం ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. గణపతిని గమనించగానే అతని యొక్క పెద్ద దేహానికి చిన్న కళ్ళు ఉంటాయి. ఈ కళ్ళు ఇంత చిన్నగా ఉన్న దాటి నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు? మనం గమనించే ఉంటాం. మనం దేనినైనా ఏకాగ్రతగా చూడాలి అనుకున్నప్పుడు అది చాలా చిన్నగా మన కళ్ళు చిన్నగా అవుతాయి. అంటే మన సునిశితమైనటువంటి దృష్టికి మన ఏకాగ్రతని అవి తెలుపుతూ ఉంటాయి. అదేవిధంగా మనం నవ్వుతున్నప్పుడు మన కళ్ళు చిన్నగా అవుతాయి. దానివల్ల ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఆనందంగా ఉండాలని అర్థం. ఇక గణపతి యొక్క రూపంలో తర్వాత మనకు కనిపించేవి చాట చెవులు, పెద్ద చెవులు అన్నమాట. ఈ పెద్ద చెవుల నుంచి మనం తెలుసుకోవలసిన పాఠం, మనం వినవలసింది మంచిని వినాలి, తరువాత ఎక్కువగా వినాలి. ఎదుట వాళ్ళు ఏం చెప్తున్నారు అనేదాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా గణపతి ఈ చెవులని శూర్పకర్ణుడు అంటాడు. శూర్ప అంటే చేట. చేట ఏం చేస్తుందండి? పొల్లు ఏదైతే ఉందో ధాన్యంలో ఉన్నటువంటి పొల్లుని బయటికి వెళ్ళేలా చేస్తుంది. మనం చెరిగినప్పుడు ఆ రకంగా పొట్టంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అసలు పదార్థం ఏదైతే ఉందో అది చేటలో మిగులుతుంది. అదేవిధంగా మనం వినే విషయాల్లో సొల్లు కబుర్లు ఏమన్నా ఉంటే దానిని పక్కన పెట్టేసేయడం జరగాలి. మంచి ఏదైతే ఉందో దాన్ని మనం లోపలికి తీసుకోవాలి. ఇది మనం చెవుల నుంచి తెలుసుకోవాల్సినటువంటి తత్వం.
అదేవిధంగా గణపతికి తర్వాత తొండం ఉంటుంది. ఈ తొండం నుంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే, తొండం ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. అంటే అది ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అంటే మనం దానితో చెట్లనైనా సరే పెకలించి వేయచ్చు, చిన్న పువ్వునైనా సరే సుకుమారంగా పట్టుకోవచ్చు. ఈ విధంగా ఎప్పుడు ఎంత శక్తిని వాడాలి అనేది దానికి తెలుసు. అదేవిధంగా మన శక్తిని మనం దేనికి వాడుతున్నాం, దేనికి ఖర్చు పెడుతున్నాం, దేని మీద మన దృష్టి పెడుతున్నాం, దాన్ని మనం ఎలా పట్టుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్. ఇక నాలుగవది, గణపతి యొక్క రూపం చూడగానే ఏకదంతుడు అంటాం. ఏకదంతుడు అంటే ఒక కొమ్ము విరిగిపోయి ఉంటుందండి. దీనికి రెండు రకాల కథలు ఉన్నాయి. ఒకటి, వ్యాసుడితోటి మాట్లాడుతున్నప్పుడు మహాభారతం రాయడానికి వ్యాసుడితో ఒక పందెం ఉంటుందన్నమాట. నేను నీ మహాభారతాన్ని రాయాలి అంటే నువ్వు చెప్పడం ఆగిపోతే, వ్యాస భగవానుడా మీరు చెప్పడం ఆగిపోయింది అంటే, నా కలం ఆగిందంటే నేను ఇంక మళ్ళీ రాయను అన్నాడు ఆయన. అంటే అంత స్పీడ్గా ఆయన రాయగలిగిన నేర్పరితనం ఉంది. అయితే వ్యాసుడు ఒక కండిషన్ పెట్టాడు. ఏంటంటే, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకుని రాయాలని. ఎంతైనా ఇద్దరు మహానుభావులే కదా. సరే అని ఊకెట్టాడు. అంతటి జ్ఞాన సంపన్నుడు అంటే చెబుతున్నప్పుడే ఆయన విని అర్థం చేసుకుని దాన్ని ఏకకాలంలో పుస్తకం మీద పెట్టాలి. ఇంతటి సంక్లిష్టమైనటువంటి క్రియని ఆయన చేశాడు. చేస్తున్నప్పుడు ఇంకా అయిపోయింది. అప్పుడు ఆయన వెంటనే తన దంతాన్ని తీసేసి పని ఆగకుండా అంతే వేగంగా ఆయన రాయటం మొదలుపెట్టాడు. ఇది ఒక కథ. ఇక రెండవది, మూసికాసురుడితో యుద్ధం జరుగుతున్నప్పుడు ఏ అస్త్రాన్ని ప్రయోగించినా సరే ఆయన మీద ఫలితం ఉండటం లేదు, అన్నీ నిష్ఫలమైపోతున్నాయి. అంటే తన దగ్గరున్నటువంటి జ్ఞాన విజ్ఞానపరమైనటువంటి అన్ని ఆయుధాలు కూడా నిష్ఫలమైపోయినాయి. ఆ క్షణంలో ఆయన చేసినటువంటిది తన దంతాన్ని తీసి విసిరాడు.
మూషికాసురుడిని ఓడించాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం కోల్పోయేది తక్కువ ఉంటుంది. మనం త్యాగం చేయాల్సింది ఎప్పుడైతే మనం చెయ్యాలో అప్పుడు చెయ్యాలి ఖచ్చితంగా. దానివల్ల గొప్ప విజయాలు మనకు సిద్ధిస్తాయి. దీనికి ఉదాహరణ, ఇప్పుడు మీరు సినిమాకి వెళ్ళాలనుకుంటారు, లేదంటే మీ ఫేవరెట్ ప్లేయర్ క్రికెట్ ఆడుతుంటాడు, లేదంటే వాలీబాల్ ఆడుతుంటాడు, లేకపోతే కబడ్డీ పోటీలు జరుగుతుంటాయి, మీకు ఇష్టమైనటువంటి ఏమైనా జరుగుతూ ఉంటాయి. కానీ మీ లక్ష్యం మీ చదువు మీద ఆ సమయంలో ఉంటే మీరు ఎంట్రన్స్లో ఫస్ట్గా వచ్చేటువంటి గొప్ప మార్కులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు మనం ఈ మ్యాచ్ కాకపోతే ఇంకొక మ్యాచ్, ఈ సినిమా కాకపోతే ఇంకొక సినిమా, దేనికి మనం ప్రయారిటీ ఇవ్వాలి. మనం చిన్న ఆనందాన్ని కోల్పోవడం ద్వారా జీవితానికి అవసరమైనటువంటి స్టెబిలిటీ ఏదైతే ఉందో, స్థిరత్వం ఏదైతే ఉందో దాన్ని పొందడానికి మనం ఎప్పుడూ కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇక గణపతికి పెద్ద బొజ్జ ఉంది. ఈ బొజ్జ మనకి పెద్దవాళ్ళు అంటుంటుంటారు, వీడి పొట్టకోస్తే అక్షరం ముక్క లేదని. పొట్టకోస్తే అక్షరం ముక్క ఏంటి? మనకి అక్షరాలు ఉండేవి మెదడులో కదా. దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే, మీరు ఎన్ని విద్యలు నేర్చుకున్నా, కోటి విద్యలు నేర్చుకున్నా కూడా కూటి కొరకే, అంటే మీ పొట్ట నింపుకోవడం కోసమే. గణపతికి అంత పెద్ద బొజ్జ ఉండడానికి కారణం ఏంటంటే, అతను విద్యలకు దేవుడు. అన్ని రకాల విద్యలు ఆయనకు వచ్చు. దాని గురించి ఆయనకి ఆయన కడుపు అంత పెద్దగా ఉండడానికి కారణం అంతను అన్ని రకాల విద్యల్ని, ఎన్ని రకాలు ఈ ప్రపంచంలో ఉన్నాయో అన్ని రకాల విద్యలకి కూడా ఆయన వజ్జ అంటే గురువు. ఈ విధంగా గణపతి యొక్క బొజ్జతత్వం మనకు తెలుస్తుంది. అదేవిధంగా గణపతి అంతటి పెద్ద విగ్రహం ఉంటుంది, కానీ ఆయన వాహనం చిన్న ఎలుక. ఈ ఎలుక ఎంతటి ఇదంటే విపరీతమైన మోహం అండి ఎలుకకి. మీరు బోను పెట్టి దాన్ని పట్టుకుంటారని తెలిసి మీరు ఒక కూరగాయ లేకపోతే ఒక చేప ముక్కో, దానికి మోహం ఉన్నటువంటిది ఏదైనా సరే మీరు దాంట్లో పెట్టారు అంటే అది ఖచ్చితంగా దాని ప్రాణాన్ని పోగొట్టుకోవడానికైనా సిద్ధపడుతుంది, కానీ దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేక లోపలికి వచ్చేస్తుంది. అదేవిధంగా మనకి ఈ రోజున రకరకాల ఆకర్షణలండి. సోషల్ మీడియా ఉంది, టీవీలు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, ఇలాగ వివిధ రకాలైనటువంటి ఆకర్షణలు అన్నీ కూడా మన మీద పడుతుంది. కానీ విద్యార్థులకు ఉండవలసినటువంటిది ప్రధాన లక్ష్యం చదువు. ఆ చదువు లక్ష్యం కోసం మీరు ప్రయాణం సాగించాలి అంటే మీకున్నటువంటి ఈ రకరకాల ఆకర్షణలు ఏవైతే కల్పిస్తున్నాయో ఆ ఆకర్షణని మనం పక్కన పెట్టి మనం ముందుకు మన ప్రయాణాన్ని సాగించాలి. ఈ విధంగా గణపతి అనేక పాఠాలు మనకు చెప్తాడు. అందుకే గణపతి జ్ఞానాది దేవత. గణపతిని మొట్టమొదట ఎందుకు పూజించాలి మనం? దీనికి కూడా ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, ఎవరైతే ముల్లోకాలను లేదంటే ఈ భూమిని అంతటినీ ప్రదక్షిణ చేసి ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ తీర్థాలలోనూ స్నానం చేసి ముందు వస్తారో వారికి ప్రథమ పూజ్యార్హత ఇస్తాను అని చెప్పారు. అప్పుడు వెంటనే కుమారస్వామి, ఎందుకంటే ఆయన వాహనం నెమలి, అత్యంత వేగంగా వెళ్తుంది, ఆయన సౌష్టవం అది ఎక్కేసి వెళ్ళిపోతాడు. వినాయకుడి వాహనం ఎలుక, చిన్న ఎలుక, ఈయన భారీ కాయం, స్లోగా వెళ్తుంది. ఎప్పుడు భూలోకం తిరుగుతాడు, ఎప్పుడు సర్వతీర్థాలకి స్నానం చేస్తాడు, ఎప్పుడు వస్తాడు, దిగాలు పడిపోయాడు. అయితే మనం ముందే చెప్పుకున్నట్టు ఆయన ఎవరండి? గణపతి. అంటే బుద్ధికి జ్ఞానానికి పతి. ఆయన తన యొక్క నిరాశ నిస్పృహల నుండి బయటికి వచ్చి ఒక్కసారిగా లేచాడు. తల్లిదండ్రులకు చుట్టూరు కూడా 3 రౌండ్లు వేశాడు. 3 సార్లు తిరిగాడు, ప్రదక్షిణ చేశాడు, మోకాళ్ళ మీద వంగాడు, కూర్చున్నాడు, తల్లిదండ్రుల పాదాలు ఇద్దరికీ నమస్కారం చేసి కూర్చున్నాడు. ఇది ఫలితంగా కుమారస్వామి ఎక్కడికి వెళితే అక్కడ గణపతి ఎదురయ్యేవాడు. అంతటి శక్తి తల్లిదండ్రులు ఇద్దరికీ ప్రదక్షిణ చేయడంలో ఉంది. దీనికి ఆధారం పద్మపురాణంలో ఉంది. అంటే గణపతి విద్యను నేర్చుకోవడంలో అంతటి నేర్పరితనాన్ని ప్రదర్శించేవాడు.
తల్లి సర్వతీర్థాలకి కూడా అధిపతి. అంటే తల్లి ఎవరైతే ఉన్నారో, ఎవరి తల్లి అయినా అండి, మీ తల్లి కూడా సర్వతీర్థాలకి ప్రతినిధి, తండ్రి సర్వదేవతలకి ప్రతినిధి. అదేవిధంగా వీళ్ళిద్దరినీ చుట్టి వాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని వంగి వాళ్ళ పాదాలను నమస్కరిస్తే దాని ఫలితం వసుంధర, సప్తద్వీప వసుంధర అంటే 7 ద్వీపాలతో కూడినటువంటి భూమిని ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం కలుగుతుందని పద్మపురాణంలో ఒక మూల శ్లోకం ఉంది. ఆ రకంగా స్ఫురణకు తెచ్చుకొని తన జ్ఞానాన్ని ఉపయోగించి జ్ఞానాది దేవత అయ్యాడు. ఈ విధంగా గణపతిని గురించి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటంటే, ఏకాగ్రతతో చదవండి, శ్రద్ధగా వినండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, భయాన్ని వీడండి. ఇది గణపతి నుంచి మనం తెలుసుకోవలసినటువంటి పాఠాలు. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.